Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. సో ఈ రోజు మీ అందరి కోసం ఇంకొక మంచి చిట్కాతో అయితే వచ్చేసాను. So please be note the point ఏంటంటే, మనం చేసే ప్రతి ఒక్క టిప్ కూడా ఆయుర్వేదిక్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాతనే ఎలా చేయాలి, ఏంటి, ఏం వాడితే దేనికి యూజ్ అవుతుంది అనే టిప్స్ ద్వారానే మీ అందరి ముందుకు తీసుకొస్తాం. సో ఈ రోజు మనం ఏంటంటే గ్రే హెయిర్ అండ్ అలానే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఎలా ఆయిల్స్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది చాలా వరకు తెలిసినప్పటికీ దాని మేకింగ్ ప్రాసెస్ కావచ్చు, లేదు అని అంటే కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో వాడుకున్నట్లయితే ఒక 1 మంత్లోనే ఒక మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అండ్ ఇంకొకటి కూడా కొంతమందికి ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ అనేది మనకి స్కాల్ప్ పైన కూడా ఉంటుంది కాబట్టి ఇది యూజ్ చేసేటప్పుడు ఒక ప్లేస్లో మాత్రమే ఒక్కసారి ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకున్న తర్వాత ఏవైనా సరే యూజ్ చేయాలి. సో ఇప్పుడు మనకి ఇందుకు ఏం కావాలి అని అంటే మీరు వాడేటువంటి ఏ ఆయిల్ అయినా సరే, బాదం ఆయిల్ కావచ్చు, ఆలివ్ ఆయిల్, లేదంటే మన ఇంట్లో దొరికేటువంటి కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. సో అది ఏ ఆయిల్ అయినా సరే మీరు వాడే ఎంతైతే తీసుకుంటారో మీ హెయిర్కి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ తీసుకోండి. ఆ తర్వాత మనం బాగా ఇంట్లో పొద్దున్న లేచి తాగే కాఫీ, టీ, ఈ రెండు లేనిదే ఎవరి డే అనేది కూడా గడవదు కదా. కాఫీ పౌడర్ అండ్ అలానే టీ పౌడర్. సో ఈ రెండు కూడా మన స్కాల్ప్ని క్లీన్ చేయటానికి అండ్ అలానే రూట్స్ అనేది స్ట్రెంథనింగ్ అవ్వడానికి చాలా బాగా వర్కౌట్ అవుతాయి. I mean చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ అలానే లెమన్, ఎవరికైతే డాండ్రఫ్ ఉంటుందో లెమన్ అనేది బాగా మన స్కాల్ప్ పైన ఉన్నటువంటి డాండ్రఫ్ని అంతా రిమూవ్ చేసేసి స్కాల్ప్ని బాగా ఫ్రెష్గా ఉంచుతుంది అనమాట. సో ఇది బాగా పనిచేస్తుంది. సో అండ్ అలానే కొంతమందికి ఏంటంటే లెమన్ వాడితే వైట్ హెయిర్ వచ్చేస్తుంది అనే ఒక అపోహ ఉంటుంది. ఇది జస్ట్ అపోహనే. ఎందుకనంటే లెమన్ వల్ల ఎలాంటి హెయిర్ అంటే మీ హెయిర్ అనేది వైట్ అవ్వనే అవ్వదు. So trust me. So doctor suggestion మేరకే నేను మీ అందరికి ఇవంతా చెప్తున్నాను. సో దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి అనేది చూసేద్దాం. నేనైతే కొబ్బరి నూనె తీసుకున్నాను. సో ఒక పర్సన్కి సరిపోయేంత. ఇందులో టీ పొడి, అలానే కాఫీ పొడి కూడా. సో జస్ట్ ఇట్లా మిక్స్ చేయండి. ఒకవేళ లెమన్ వాడుతుంటే ఇచ్చింగ్ వస్తుంది అనుకునే వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. ఇది జస్ట్ డాండ్రఫ్కి మాత్రమే యూజ్ అవుతుంది, హెయిర్ని స్ట్రెంథనింగ్ చేయడానికి అండ్ అలానే హెయిర్ రూట్స్ అనేవి మళ్ళీ గ్రోత్ అవ్వడానికి అంత ఏం వర్కౌట్ అవ్వదు. జస్ట్ ఇది డాండ్రఫ్ కోసమే, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చు. కొంచెం సో ఇలా వేడి నీళ్ళు తీసుకొని జస్ట్ దీన్ని ఏమి అంతసేపు ఉంచేసి అంటే మనం చాలా ఏం చేస్తాం, కొన్ని కొబ్బరి అంటే ఆయిల్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం డైరెక్ట్ గ్యాస్ పైన పెట్టేసి బాగా వేడి చేసిన తర్వాత తీసుకొని చల్లారిన తర్వాత మన హెయిర్స్కి అనేది అప్లై చేస్తూ ఉంటాం. బట్ ఈ ప్రాసెస్లో అలా చేయకూడదు. కొంచెం బాగా వేడిగా ఉన్న వాటర్లో ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్ అనేది యూస్ చేయాలి. ఎందుకంటే ఇందులో ఉండేటువంటి ఏవైతే న్యూట్రిషన్స్ లాంటివి ఉంటాయో అవన్నీ కూడా మనం బాగా బాయిల్ చేసినప్పుడు సో అవన్నీ కూడా పోతాయి అనమాట. ఆ వాల్యూస్ అన్నీ కూడా పోతాయి. కాబట్టి జస్ట్ ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో యూస్ చేయండి. ఒక్క 2 మినిట్స్ అట్లా చేసిన తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా అవుతుంది. అప్పుడు మనం హెయిర్కి అనేది అప్లై చేయాలి. సో చూసారు కదా, డబుల్ బాయిలింగ్లో చేసినప్పుడు ఏంటంటే మన న్యూట్రిషన్స్ వాల్యూస్ అనేవి ఇందులోంచి పోకుండా సో మనకి మంచి ఒక హెయిర్ ప్యాక్ లాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే హెయిర్ ప్యాక్స్ అంటే మనం అన్నీ చాలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ తీసేసుకుని యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇదేంటంటే లెస్ అనమాట, కొన్నే తీసుకుంటాం బట్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ట్రస్ట్ మీ, ఇది చాలా బాగా పనిచేస్తుంది. వాడండి. వాడిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది చెప్పడం మర్చిపోవద్దు. మీకు ఇంకేమైనా హెల్త్ రిలేటెడ్ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కావాలి అని అంటే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. నేను డాక్టర్ గారిని అడిగి అది మీ అంటే నేను చేసేదైతే నేను చేసి చూపిస్తా, లేదు అంటే డాక్టర్ సమక్షంలోనే సో డాక్టర్తో పాటుగా నేను చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకో వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel.